మిసెస్ శివరాం నువ్వేనమ్మా?
అవునండి. మీరు?
నేను మీ వారి బాస్కి బాస్ని.
బాసుకు బాసా అంటే?
బాసీని, నీలా దాసీని మాత్రం కాను. అన్నట్టు మీ వెడ్డింగ్ డేకి నేను రాలేదు కదూ, అందుకే ఒకసారి నిన్ను చూసి వెళదామని వచ్చాను. ఇది నీకు నా ప్రజెంటేషన్, తీసుకో.
అరే మరచెంబు చాలా బాగుంది. కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
శివరాం, నీ భార్యకు ఆ మరచెంబు ఎందుకు ఇచ్చానో తెలుసా? ఆ చెంబే పట్టుకుని నువ్వు నీ పెళ్ళామనకు దద్దమ్మలా తిరగడానికి.
తీసుకోండి.
Thank you. Coffee గుమగుమలాడుతోంది. ఏం పౌడర్?
తెలీదండి, మా వారిని అడగాలి.
టేబుల్ చాలా పెద్దదిగా ఉంది, ఎంత కొన్నారా?
తెలీదండి, మా వారిని అడగాలి.
ఆహా, ఇల్లు బాగా విశాలంగా ఉంది, అద్దెంతిస్తున్నారు?
తెలీదండి, మా వారిని అడగాలి.
ఏదడిగినా మీ వారిని అడగాలంటున్నావు, నీకంటూ సొంత బుద్ధుందా?
తెలీదండి, మా వారిని అడగాలి.
లక్ష్మి, నువ్వు నాకెంతో నచ్చావు. ఇవాళ నుంచి నువ్వు నేను ఫ్రెండ్స్. ఏ బై బై, ఇంట్లోనే ఉంటే ఏం బాగుంటుంది? అలా షాపింగ్ రాకూడదు, సరదాగా వెళ్ళొద్దాం.
ఆయన చెప్పకుండా బయటకు వెళ్తే ఆయన తిడతారు.
తిడితే మా ఆయనతో చెప్పి మీ ఆయనకి మేము ఇప్పిస్తాను. పద వెళదాం. బాగోలేదు. ఈ చీర ఎలా ఉంది?
మీ మనసులాగే ఎంతో బాగుంది.
నువ్వు కూడా తీసుకో.
వద్దండి, నాకు కావలసినవన్నీ మా ఆయనే కొనుక్కొస్తారు.
అంటే నీ భర్త కొన్నవే నువ్వు కట్టుకుంటావా? నీకంటూ ఒక ఇష్టం లేదా?
ఉందనుకోండి, కట్టుకున్నవాడు ఏ చీర కట్టుకోమంటే అదే కదా కట్టుకోవాలి.
లక్ష్మి, నీకు ఆ షోకేస్ లోపలున్న బొమ్మకు ఏమీ తేడా లేదు. సరే, ఈ చీర ప్యాక్ చేయండి.
వీళ్ళ బిల్లు 305.
5 రూపాయలు ఉండమ్మా.
లక్ష్మి, ఒక 5 రూపాయలు ఉంటే ఇవ్వు.
అదే లేదండి.
పర్లేదు, ఉంచండి.
Thanks.
నడు.
కన్యాకుమారి కనబడదేందారి లే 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 లే.
అయ్యి బాబాయ్ బాబాయ్, అయ్యగారి సీట్లో కూకోవడానికి ఎంత ధైర్యమయ్యా నీకు?
ఓ పిచ్చి మొహమా, ఆఫీస్ అయిపోయిన తర్వాత మనమే అయ్యగారు, నువ్వే అమ్మగారు.
ఓహో, అందుకే కాబోలు అయ్యగారి జేబులో డబ్బులు మోగిపోతున్నాయి.
దిశ దిశ దిశ. ఈ మధ్య 007 పనిచేస్తున్నా తెలుసా?
007 పనా? అదేం పనయ్యా?
ఇలా రావే పిచ్చి మొహమా.
అమ్మో, డిటెక్టివ్ పనే.
అమ్మగారే చల్లగా చూడకపోతే మనకి ఉద్యోగం అక్కడిదే. అందుకే ఆవిడ కాస్త విశ్వాసంగా పడుతున్నాం. డబ్బులు గలగల గలగల ఆడిపోతున్నాయి. గలగల గలగల గల లింగ లింగ లింగి.
లక్ష్మి, నిన్న మనం షాపింగ్కి వెళ్ళినట్టు మీ ఆయనతో చెప్పావా?
చెప్పలేదు.
Very good. మొగుడితో ప్రతి విషయం చెప్పాల్సిన పని లేదు. లక్ష్మి, నేను ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. నిన్న నువ్వు 5 రూపాయలు లేదంటే నాకు చాలా బాధేసింది.
నా చేతికి డబ్బిచ్చే అలవాటు ఆయనకు లేదు.
ప్రపంచంలో ఏ మొగుడికి అలవాటు ఉండదు, మనమే అలవాటు చేయాలి. ఇక నుంచి జీతం నువ్వే తీసుకో.
అన్నీ తెచ్చి పడేస్తున్నాను కదా, ఇక నీకు డబ్బెందుకు అంటే?
అన్నీ నేనే వండి పెడుతున్నాను కదా, నీకు మాత్రం డబ్బెందుకు అని అడుగు.
నాకు అంత ధైర్యం లేదు. ధైర్యం చేసి అడిగినా ఎవ్వరు.
అడిగి చూడు. అటు చూడు, ఆ ఆడవాళ్లంతా మొగుళ్ళు డబ్బిస్తేనే సినిమాలకు వచ్చారనుకుంటున్నావా?
కాదా?
కాదు. మొగుళ్ళకి తెలిసి కొంతమంది, మొగుళ్ళకి తెలియకుండా కొంతమంది డబ్బు దాచుకుని మొగుళ్ళ ఆఫీస్కి వెళ్ళగానే ఇలా సినిమాలకు వచ్చేస్తారు.
నిజమా?
అంతేకాదు, నా ఒంటి మీద ఉన్న నగలన్నీ నా భర్త సంపాదనతో నా భర్తకు తెలియకుండా నేను కొనుక్కున్నవే.
ఏమిటోనండి, బుద్ధుడికి బండివాడు కొత్త కొత్త విషయాలు చెప్పినట్టు మీరు నాకు తెలియని చాలా విషయాలు చెప్తున్నారండి.
ఇదే మా లేడీస్ క్లబ్. ఈ క్లబ్కు నేనే సెక్రటరీని. త్వరలో నిన్ను కూడా మెంబర్గా చేర్పిస్తాను.
ఇక్కడేం చేస్తారు
ఆడవాళ్లంతా చేరి లోకంలో విషయాలన్నీ మాట్లాడుకుంటాం.
అంటే వీధి కుళాయి దగ్గర చేరి మాట్లాడతారే అలాగా?
చిచి, అది ఇది ఒకటెలా అవుతుంది? రా చదువుగాని. చూసావా, మన ఆడవాళ్లంతా ఎంత స్వేచ్ఛగా ఆనందంగా ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు ఆడుకుంటున్నారు. అరే, ఇందాక నుంచి గమనించలేదో, నీ బుగ్గల కన్నీళ్ళేమిటి?
నా వారు ఆఫీస్కి వెళ్తూ ఒక్కటిచ్చారు.
ఛీ, అలాంటివి పైకి చెప్పకూడదు.
ఆయనిచ్చింది ముద్దు కాదు, గుద్దు.
You mean దెబ్బ? మీ వారు నిన్ను కొడతారా?
ఓ కొడతారే. ఏ, మీ వారు మిమ్మల్ని కొట్టరా?
మావారా? అంత ధైర్యమే, నేను కొట్టినా ఏమీ అనరు. Perfect gentleman.
ఏమండి, నేను పెద్దగా చదువుకోలేదు. జెంటిల్మెన్ అంటే చవట అండి?
అలాగే అనుకో. అసలు నిజంగా నీ మొగుడికి నీ మీద ప్రేమే ఉంటే నిన్ను కొడతాడా?
కోపం వచ్చినప్పుడు అలా కొడితేనే నా మీద ప్రేమ ఉంది అని అర్థం.
నీకు పెళ్ళై ఎన్నాళ్ళైంది?
సంవత్సరం అయింది.
మొగుణ్ణి బుట్టలో వేసుకోవడానికి ఒక్క రాత్రి చాలు, అలాంటిది 365 రాత్రులు ఏం చేస్తున్నావు? అయితే నీతో చాలా విషయాలు మాట్లాడాలి, రా.
లేదండి, మళ్ళీ రేపొస్తాను. మీరు చెప్పే విషయాలు వినడానికే భయంగా ఉందండి.
ఎందుకు భయం? నీలాగే మా అమ్మ కూడా మొగుడు ఏం చేసినా ఎదిరించడానికి భయపడపట్టే మా నాన్న తాగుబోతయ్యాడు, మా కుటుంబం సర్వనాశనం అయిపోయింది. బతికినంతకాలం బాధల్లోనే బతికింది, బాధలతోనే పోయింది. మా అమ్మ జీవితమే నా గుణపాఠం అయింది. అందుకే నేను మొదటి రాత్రే నా మొగుడిని గుప్పెట్లో పెట్టుకున్నాను. ఆడదంటే వంటింటికి పడకింటికి పనికొచ్చే మరబొమ్మ కాదని నిరూపించాను. ఏ ఆడదైనా మొగుడి మీద ప్రేమ, భక్తి, గౌరవం మనసులోనే దాచుకుని పెత్తనం చలాయిస్తే గాని ఆడదానికి కనీస గౌరవం దక్కదు. చూస్తూ ఉండు, మూడే మూడు నెలలు, జస్ట్ 3 months, నీ మొగుడిని నీకు బానిసయ్యేలా చేస్తాను. నీ మొహాన కాఫీ కొట్టే నీ మొగుడి చేత నీకు కాఫీ పెట్టించేలా చేస్తాను. అహంకారంతో నీ మీద చేసుకుని లెక్కలడిగే నీ మొగుణ్ణి నీ ముందే చేతులు కట్టుకుని ఎక్కాలప్పగించేలా చేస్తాను. ఇది పతివ్రతల పురాణ కాలం కాదని మొగుళ్ల కోసం అగ్ని ప్రవేశం చేసే సీతలు, అడవులు వెంటపడి తిరిగే ద్రౌపదులు తిరగబడి చొక్కా పట్టుకుని ప్రశ్నించే రోజొచ్చిందని ఇలాంటి మొగుళ్ళకి మగాళ్లకి అర్థమయ్యేలా చేస్తాను. It's my challenge. కాకిలా కలకాలం బ్రతికే కన్నా హంసలా ఒక్క రోజు బ్రతికితే చాలు. బాగా ఆలోచించుకో.
కళ్ళు తెరవగానే కాఫీ అందివ్వాలని తెలుసుగా, తేలదే?
మీరు మండిపడితే ఏ లాభం? స్టవ్ మండాలి కదా.
అదంతా నాకు తెలీదు, కాఫీ ఇవ్వు.
మీ కోపాలకి పాలు కాగవండి.
ఏయ్, బ్రష్ పడరా. పళ్ళు తోముకునే బ్రష్ అడిగితే బాత్రూమ్ బ్రష్ తీసుకొచ్చావా? ఏ, నా పళ్ళు బాత్రూమ్ కంపు కొడుతున్నాయా?
ఏ బ్రష్ కావాలో చెప్పకుండా బ్రష్ పట్రా అంటే ఎలా తెలుస్తుంది?
అమ్మని. లక్ష్మి, లక్ష్మి, స్నానానికి వేడి నీళ్ళు పెట్టలేదే?
చన్నీళ్ల వ్రతం మొదలు పెట్టాను.
చన్నీళ్ళ వ్రతమా? అదేమిటి?
40 రోజులు మీ చేత చన్నీళ్ల స్నానం చేయిస్తానని దేవుడికి మొక్కున్నాను.
నేను చన్నీళ్ళ స్నానం చేస్తానని నువ్వు మొక్కోడమేంటి? Non sense.
మొక్కున్నాను అని చెప్పాను. చేస్తే చేయండి, లేకపోతే లేదు.
ఓయ్ లక్ష్మి,
అబ్బబ్బా, ఎందుకలా అరుస్తారు?
టిఫిన్ ఎక్కడ?
సరుకులన్నీ నిండుకున్నాయి, టిఫిన్ చేయలేదు. వెళ్ళి హోటల్లో తినండి.
నేను హోటల్లో తింటావా? చస్తే తిన్నా.
అది మీ ఇష్టం.
ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అలా మాడు మొహం వేసుకోపోతే కాస్త నవ్వచ్చుగా. ఏమైందే నీకు? రాత్రి ఏ దెయ్యానైనా చూసి దడుచుకున్నావా?
చీకట్లో మిమ్మల్ని తప్ప మరెవరిని చూస్తాను?
అంటే నేను దెయ్యానా?
ఆ మాట నేనెందుకంటాను? అయినా ఉన్న మాట అంటే తమకు ఉలికెక్కువే.
ఇది కూడా మొరాయిస్తుంది. లాగి ఒక్కటిస్తే అదే దారిలోకి వస్తుంది.
ఎవరా ఎవరా, ఏమిటే అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు సార్, మా పక్కింట్లో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి.
ఏమిటో ఆ చిత్ర విచిత్రాలు?
ప్రతిరోజు బ్రష్ మీద పేస్ట్ వేసి తీసుకొచ్చి ఇచ్చే మంచి పెళ్ళాం ఈ రోజు బ్రష్ అడిగితే బాత్రూమ్ క్లీన్ చేసే బ్రష్ తీసుకొచ్చి ఇచ్చిందండి.
ఆ వెధవనోరు లిటర్ని కమ్ముకుంటుందేమో.
ఏంటి గురు, గ్రిప్ లూజ్ అయిందా?
గ్రిప్ లూజ్ అయిందా? బాబోయ్, ఇదేదో పరమ వీర బూతులా ఉంది.
నీ పిండాకుడు, నీకు నీ పేరు తప్ప ప్రతి మాట బూతులాగే వినపడి వస్తుంది. అతను ఇప్పుడు ఏమన్నాడు రా? శివరాం యొక్క స్కూటర్ గ్రిప్ లూజ్ అయింది అన్నాడు. ఇందులో భూతే ఉందిరా నీ మొహం మండ.
ఓహో సార్, వెంటనే బాగు చేయించుకోండి సార్, లేకపోతే బండి కంట్రోల్ తప్పుతుంది.
ఇంతవరకు బండి స్మూత్ గానే నడిచిందయ్యా, అదేమిటో ఇవాళ ట్రబుల్ ఇస్తోంది.
సార్, స్కూటర్ని కూడా సొంత పెళ్ళాన్ని చూసుకున్నట్టు చూసుకోవాలి. స్కూటర్ అయినా సొంత పెళ్ళామైనా సరిగ్గా చూసుకోకపోతే మాట వినవు. అందుకే పెళ్ళానికి తీసుకెళ్ళినట్టు రోజు ఓ మల్లెపూల దండ స్కూటర్ కూడా తీసుకెళ్లి వేయాలి సార్.
రోజు మల్లెపూల దండ తీసుకెళ్తే మాట వింటుందా?
మొత్తం 1460 రూపాయలు అయిందమ్మా.
అంతే కదా, డబ్బు తర్వాత ఇస్తాను, లెక్క రాసుకో.
మీ ఇష్టం అమ్మా, మీరెంత ఆలస్యంగా ఇస్తే నాకంత లాభం. వడ్డీ వేసి తీసుకుంటారు కదమ్మా. చీరలు మాత్రం మా దగ్గర ఎత్తాలమ్మా. వెళ్ళొస్తానమ్మా.
ఏమండి, ఈ చీర బార్డర్ చాలా బాగుంది కదండి.
చీరకు మాత్రం కాదే, ఇంట్లో పడుండాల్సిన ప్రతి ఆడదానికి ఓ బార్డర్ ఉంది. ఆ హద్దు దాటితే.
ఏమిటి సరదాగా బట్టలు కొంటే పెద్ద హద్దులు హక్కులు అంటున్నారు?
నన్ను అడగకుండా ఇవన్నీ ఎందుకున్నావే?
అంటే ఎవరో చెప్తేనే మీ పనులన్నీ చేస్తున్నానా?
ఇలా మాటకు మాట ఎదురు చేస్తే నాకు ఒళ్ళు మండుతుంది.
ఎందుకు అరుస్తారు? మీకే కాదు, నాకు ఉంది పెద్ద గొంతు, నేను అరవగలను.
ఏమిటి, ఎందుకు నేను ఊరుకుంటే మరీ మితిమీరిపోతున్నావు? ఇలా పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలగొడతాను.
గాజులు తొడుక్కున్నా నేను ఆ పని చేయగలను.
ఏం కూర్చోవే?
తంతే ఆ వంకతోనే పుట్టింటికి వెళ్ళిపో. మగవాడు ఏదైనా భరిస్తాడు గాని పెళ్ళాం తనను వదిలేస్తే భరించలేడు. నిన్ను వెతుక్కుంటూ వస్తాడు.
Thanks.
ఏమిటిది?
నేను మా పుట్టింటికి వెళ్తున్నాను.
పుట్టింటికా?
అవును, నేనింకా మంచిదాన్ని కాబట్టి మొగుడు కొట్టినందుకు కలిగి పుట్టింటికి వెళ్తున్నాను. ఇదే అమెరికాలో అయితే మొగుడికి విడాకులు ఇచ్చేది తెలుసా?
ఏమిటి అమెరికానా?
అవును, రష్యాలో అయితే మొగుడిని తిరగబడి కొట్టేది. మనిద్దరం ఇండియాలో పుట్టడం మీ అదృష్టం.
అమెరికా రష్యాల గురించి మాట్లాడేంత దానివయ్యావన్నమాట. అయితే విను, ఒక్కసారి గడప దాటితే బయటకు వెళ్ళడమే కానీ లోపలికి రావడం అంటూ ఉండదు, గుర్తుంచుకో.
ఏం కాదులేండి, మీరే నన్ను బ్రతిలాడు తీసుకొస్తారని చెప్పింది.
చెప్పిందా? ఎవరు?
అదే నా అంతరాత్మ. అంతరాత్మ. ఇంకా ఆయన మాటలెందుకు? మీరు నన్ను కొట్టారు కదా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఏం చేస్తారో చేసుకోండి.
ఏయ్ ఆగు, ఇంతకు ముందు ఎన్నిసార్లు కొట్టా నోరు మూసు పడుండే దానివి, ఇప్పుడు ఏమైందా నీకు?
ఆ లక్ష్మి వేరు, ఈ లక్ష్మి వేరు.
ఏమిటిది? అసలు ఏం జరిగింది? ఉన్నట్టుండి ఇంత విప్లవ భావాలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయబ్బా? కొంపదీసి ఎవరైనా చేతపడి చేయించలేదు కదా? హలో,
<laughs> ఏం లేదయ్యా, ఇప్పుడిప్పుడే నా భార్య కంట్రోల్లోకి వస్తుంది. ఇంకా అలాంటి టెక్నిక్లు ఏమైనా ఉంటే చెబుతావా?
ఉండండి సార్, నేనే ఈకా ఓయే.
ఈకా పోయేనా అంటే?
అది నా పరిస్థితి.
హలో, శివరాం, టెన్షన్ పెట్టి చంపేస్తున్నావయ్యా.
రావోయ్ అల్లుడు రా. ఏమిటి ఇంకా రాలేదని ఆలోచిస్తున్నా?
లక్ష్మి ఎక్కడా?
నాడెక్కి కూర్చుందిగా.
దాన్ని కిందికి ఎలా దించాలో నాకు తెలుసులేండి. ఏమిటి ఇంత దూరం నీకోసం వస్తే రండి అనుకోవడమే?
చీ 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 చీ, ఈ పని మనిషికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. ఇష్టం వచ్చినట్టు బాతుంది, ఈ గతి పడుతుంది.
నువ్వు ఇల్లు వదిలొచ్చిన విషయం ఆఫీస్లో అందరికీ తెలిసిపోయింది.
ఓహో, అందుకోసం వచ్చారన్నమాట. నా మీద ప్రేమతో కాదుగా.
సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇంటికి పద.
నన్ను ప్రేమగా చూసుకుంటే వస్తాను, లేకపోతే ఇక్కడే ఉంటాను. నాకింత తిండి పెట్టడం మా నాన్నకే పెద్ద కష్టం కాదు.
ప్రేమతో నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను, ఇంటికి వస్తావా?
ఆ మాట కాస్త ప్రేమగా చెప్పండి.
ఏమిటి అలా మాట్లాడకుండా వెళ్ళిపోతే ఎలా? సమాధానం చెప్పవే లక్ష్మి.
మరి నాకు ఇంట్లో సహాయంగా ఉంటారా?
ఉంటాను
నన్ను కొట్టకుండా ఉంటారా?
ఉంటాను,
సాయంత్రానికి ఇంటికి వస్తారా?
వస్తాను.
మధ్యాహ్నం భోంచేశారా?
ఆ చద్దన్నం తిన్నమ్మా, మొగుడాకలు ఎరగదన్నట్టు నీకే, నువ్వు బాగానే లాగించుంటావుగా.
మీరు తిన్నారో లేదో నన్ను బెంగతో నేను తినలేదు.
అంత ప్రేమ ఉన్న దానివి ఇల్లు వదిలి ఎలా వచ్చావే?
మిమ్మల్ని వదిలి నేను ఉండలేనుగా.
మరి ఎందుకు వచ్చావు?
నా పరిస్థితి అలాంటిది.
అసలు అసలు నీకు ఇంత తెగింపు ఎక్కడి నుంచి వచ్చిందే?
నా పరిస్థితి అలాంటిదండి.
ఏమిటి నీ పరిస్థితి?
పట్టుకోండి.
ఏమిటిది?
నా పరిస్థితి అలాంటిది.
అబ్బా, మళ్ళీ అదే మాట.
అల్లుడు చేతిలో చెంపేమిటో?
ఏం లేదు మామగారు, ఒకప్పుడు మీరు అత్తగారు వెనకాల పట్టుకు తిరిగారే, అది
నువ్వెందుకు పట్టుకున్నట్టు?
అది నా పరిస్థితి.
ఆహా అల్లుడు, ఇది కూడా పట్టుకెళ్ళు.
పట్టుకెళతా.
ఇదిగోండి.
చిట్టావనం అసలు స్టాక్ లేదట, అది విషయం.
సర్లే, చపాతీలు వత్తండి.
ఏమిటి చపాతీలు నేను వత్తనమా? పోనీ పాపం ఇవన్నీ తీసుకొస్తే ఇదిగో ఇలాంటి పనులన్నీ నాకు పెట్టదు.
వద్దులేండి, ఒక ఆటో తీసురండి.
ఏ వాడి చేత ఒత్తిస్తావా? పాపం బాధపడతాడే.
కాదు, పుట్టింటికి వెళ్ళడానికి.
పుట్టింటిక?
అవును.
పుట్టింటికి పుట్టింటికేగా? వద్దమ్మా వద్దు. అక్కడికొచ్చి నీ ఎబ్బని బతిమలాడడం కంటే ఇక్కడ చపాతీలు ఒత్తడమే ఉత్తమం. ఒత్తుతా, ఒత్తుతున్నాగా, ఉత్తమంగా ఒత్తుతా. దరిద్ర బతుకు.
ఏంటి పులి బాబు చపాతీలు ఒత్తుతున్నావా? కంగారు పడతావా? కత్తి మీద పడతావా?
ఏమిటి సార్ మా ఇంట్లోంచి వస్తున్నారు, ఎప్పుడు వచ్చారు?
నువ్వు మూటలు మోసుకుంటూ పాడుకుంటూ ఏడుస్తూ వచ్చావే అప్పుడు.
అదే ఊరికే సరదాకి.
ఓహో సరదాకా. మరి ఇది?
ఇది కూడా జస్ట్ సరదాకి.
ఓహో, నువ్వు చేస్తే సరదాకి, నేను చేస్తే భార్యకి లొంగిపోయినట్ట.
గట్టిగా మాట్లాడకండి సార్, చపాతీలో కుర్మా చేయమంటుంది.
చెయ్యమంటే చెయ్యి.
నన్ను కాదుగా మిమ్మల్ని.
అమ్మా అయితే పద పద.
వస్తున్నా వస్తున్నా. అయిపోయింది సార్, అంతా అయిపోయింది సార్. నా పెళ్ళానికి హిస్టీరియా సార్.
శివరాం, హిస్టీరియా అంటే హిస్టరీలో భాగమా?
అదొక జబ్బు. ఆ జబ్బు వచ్చిన వాళ్ళందరూ ఇలాగే ప్రవర్తిస్తుంటారు.
నాకు తెలుసులేవాయ్, నీ పెళ్ళానికి హిస్టీరియా అంటే నన్ను నమ్మంటావు. నమ్ముతున్నా, నమ్మేశా.
ఇది సార్, ఇది నా పరిస్థితి. మీరే చెప్పండి సార్, ఈ జబ్బున్న మనిషిని బయటికి పంపించచ్చా?
బయట పంపించకూడదు, ఇంట్లోనే కట్టేయాలి.
అందుకే సార్ అన్నిటికీ నేనే బజార్కి వెళ్ళి వస్తున్నాను.
అవునవును బెటర్. అమ్మో బాబోయ్.
చాలా కాలంగా ఫ్లయింగ్ సాసర్ చూడాలని ఎంతో ఆశపడుతుండేవాడిని. నాటి నా ఆశ తీరిపోయిందయ్యా. చూసేసా, బ్రహ్మాండంగా చూసేసా.
సార్, ఇంతవరకు ఎగిరే పళ్ళాలు మాత్రమే చూశారు మీరు. ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఎగిరే స్టవ్వులు, ఎగిరే కుక్కర్లు, ఎగిరే సిలిండర్లు కూడా చూస్తారు. ఆ తర్వాత మీరే ఎగిరిపోతారు.
అమ్మో, అయితే ఇక్కడ వెళ్ళిపోతున్నా.
ఉండండి సార్, ఏదో వాడు పగిలింది. అయ్యో.